పిఠాపురం నుంచి వచ్చిన విజువల్స్ ఏనండి ఇవి.
మండలం కొత్తపల్లి గ్రామంలో శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు విగ్రహ ఆవిష్కరణ జరిగి సుమారు మూడేళ్ళు అవుతుంది.
ఓకే ఓకే
ఒక మహానుభావుడు విగ్రహం ఎంతో అవసరం అని చెప్పి ప్రజలందరూ కూడా కులాలకే మతాలకే అతీతంగా ఒక విగ్రహావిష్కరణ చేసుకుంటే ఇది మొదటిసారి అయితే కాదు. మాకు పూర్తి నమ్మకం ఉందని మొన్న కొత్తపల్లి ఎస్సీ గారితో మేము పిఠాపురం సీఏ గారితో కూడా చట్టం మీద న్యాయం మీద మేము ఇంకా నమ్మకంగా ఉన్నాం కాబట్టే ఆ రోజు మేము వాళ్ళకి గౌరవించి ఆగటం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఇదే రిపీట్ అయినందుకు దీనికి తగిన చర్యలు వెంటనే పోలీసు సిబ్బంది వారు తీసుకుని మాకు న్యాయం చేసే వరకు మేము దీక్ష కొనసాగిస్తామని మేము మనవి చేసుకుంటున్నాం. అలాగే మాకు ఇప్పుడే వంగవీటి రాధా గారు మా గురువు గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. సాయంకాలం ఐదు గంటలకే ఆయన రావటం జరుగుతుందని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆగకండే, ధర్నా కొనసాగించండి అని చెప్పారు. మేము ఆయన మాటల మేరకు మేము ఖచ్చితంగా ఈ ధర్నాను మేము కొనసాగిస్తాం. పోలీసు సిబ్బంది కూడా మాకు సహకరించి నిందితుడిని వెంటనే పట్టుకుని శిక్షించాలని కోరుతున్నాం. మీరు మీరు చెప్పారండి, మేము ఎప్పుడు చట్టం మీద న్యాయం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆగాము. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోలేదండి అయ్యా. దయచేసి నిలబెట్టుకోండి అయ్యా. పోలీసు పోలీసు వారు రిక్వెస్ట్ చేసి కోరుతున్నామండి అయ్యా. మేము శాంతిని కోరుకుంటున్నామండి అయ్యా. మీకు దయచేసి మాకు కోరుకుంటున్నామండి అయ్యా, మాకు మాకు న్యాయం చేయండి అయ్యా.
రైట్, ఇదండి క్లియరా వెంకటేశ్వర గారు?
yeah okay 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 అండి. సరే, ఇప్పుడు ఇలా ఇలాంటి ఇలాంటి సంఘటనలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయండి సార్. అసలు అదే పార్టీలు కానీ కులాలు కానీ మతాలు కానీ యాక్సెప్ట్ చేసేది కాదు. ఎందుకంటే ఇప్పుడు రంగా గారి మీద అభిమానంతో ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఈ కోస్టల్ బెల్ట్ లో విపరీతంగా అన్ని ఊర్లలో కూడా దాదాపుగా విగ్రహాలు కనిపిస్తాయి. ఆయన మీద అభిమానంతో పెట్టుకున్నాం. దాన్ని ఇరగు కొట్టారు అంటే అది నిజంగా ఎగరెస్ట్ గా అంటే కులాల మధ్యన చిచ్చు లేపాలనే ఉద్దేశమా, దీంట్లో కూడా ఏమన్నా కాన్స్పరసీ ఉందా, అది కూడా ఉంటది కదా. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఒక ఇన్సిడెంట్ చేస్తే దానివల్ల లబ్ధి పొందుదామనే ఆలోచన థర్డ్ పర్సన్ ఉంటుంది. ఇలాంటివి అనేది నిజంగా అది కొంచెం వస్తుంది కానీ కట్ కట్ చేసుకోవాల్సి వస్తుంది మాట నాలో నాలోనే. ఆ తెలుగు భాషని అంత తెలుగుగా వాడటం కూడా మీడియాలో కరెక్ట్ కాదు. ఇంకా అంతకంటే దిక్కుమాల చర్య ఏముంటుందండి? ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తికి ఒక విగ్రహం పెడితే దాన్ని ఇరగ్గొట్టి సునకానందం పొందుతున్నారు అంటే, లేదంటే దాన్ని ఇరగ్గొట్టించడం వల్ల ఏదో లబ్ధి వస్తుందని ఇంకోటి ఎవడన్నా ఆలోచిస్తే అంతకంటే ఇంకేముంటది? అంతకంటే ఇంకా మనం దాన్ని తెలుగులో అయితే వర్ణించలేము. అలాంటి పిచ్చి చేష్టలు చేసి ఏం చేస్తారు?
సో అంటే pawan kalyan గారి నియోజకవర్గం కాబట్టి ఇది ఇది ఇంకా ఎక్కువగా దీని మీద ఫోకస్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే రాధా గారు రాధా గారు కూడా పిఠాపురం వెళ్తున్నారట, రాధా గారు కూడా పిఠాపురం వచ్చారట.
ఉంటుంది సార్, ఆటోమేటిక్ ఉంటుంది, ఆటో ఆటోమేటిక్ గా ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు రాధా గారు వస్తున్నారని, ఇప్పుడు రాధా గారు అక్కడికి వచ్చారంటే మళ్ళీ అది కొంచెం క్లియర్ అయిపోతుంది. సో ఇలాంటి సంగతి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక చనిపోయిన వ్యక్తికి ఒక విగ్రహం పెట్టుకుని ఆయన మీద ఉన్న ప్రేమతో ఏదో ఒక పక్కన పెట్టుకున్నారు, ఎవరికి అడ్డం అది? దేనికి అడ్డం వచ్చింది అది?
ఆహా, అంటే ఎవరు చేశారని కదా ఇది.
ఇప్పుడు ఆ ఇరగొట్టిన ఎదవలు కానీ ఆ ఇద
అంటే ఇది రాజకీయ కాదండి, ఇప్పుడు మనం డిస్కస్ చేయడానికి కారణం ఏంటంటే రాజకీయ అంశం అని, రాజకీయంగా ఇది ఇప్పుడు రచ్చరేగుతుంది.
యా అదే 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 వస్తుంది సార్ నేను అంటుంది. ఆ ఇర ఆ ఇరగొట్టిన ఆ సన్నాసులు కానీ లేకపోతే వాళ్ళతో చేపించినటువంటి ఎదవలు కానీ ఏంటి దానివల్ల సునకానందం వాళ్ళకి? ఇప్పుడు దాన్ని గొడవలు పెట్టుకుని వాళ్ళు రోడ్డు మీద ఆపారు, రోడ్డు బ్లాక్ అయింది. ఆ రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే ఆ ప్రయాణం చేసే వాళ్ళకందరికి ఇబ్బంది. ఏంటి దానివల్ల నేను పాముకునేది ఏంటి? వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం కొద్దీ, వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ కొద్దీ వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. మేము పెట్టుకున్నటువంటి విగ్రహాన్ని, మేము పూజించేటటువంటి విగ్రహాన్ని మీరు అసాల్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఉండేటటువంటి గ్రీవెన్స్ వాళ్ళకు ఉంటుంది, రోడ్డు మీద కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళు తప్పు పడదామా? వాళ్ళ వల్ల రోడ్డు ఆగిపోయి ట్రాఫిక్ ఆగిపోయి వెళ్ళాల్సినటువంటి జనం ఇబ్బంది పడుతుంటే ఎవరు తప్పు పట్టాలి ఇక్కడ? అంటే ఈ శాస్త్రాలు చూడండి, ఒక పక్కనేమో టెక్నాలజీ పెరుగుతుంది, ఒక పక్కనే మనం రకరకాలుగా పెరుగుతున్నాము, ఏదో సంస్కృతి పెరుగుతుంది అని చెప్పుకునేటటువంటి ఈ రోజుల్లో ఇంకా కూడా ఇలాంటి పిచ్చి శాస్త్రాలు చేసి ఏదో చేద్దాం అనుకునే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి మనం వాళ్ళకి?
అంటే కాదండి వెంకటేశ్వర గారు, ఒక డిప్యూటీ సీఎం ఒక డిప్యూటీ సీఎం స్థాయి నియోజకవర్గం అది. సో అలాంటి నియోజకవర్గంలో ఇలాంటివి జరిగినప్పుడు ఇమీడియట్గా పోలీసులు యాక్షన్ తీసుకోవాలి కదా. ఆయన చాలా చాలా ఆవేశంగా మాట్లాడుతున్నాను నేను అనేది. అది ఏదైనా చిన్న చిన్నది అయితే పర్లేదు, ఇప్పుడు అంతా మళ్ళీ ఈ కాపు శాఖ మొదలవుతుంది దీనికి సంబంధించి. రాధా ఎంటర్ అయ్యారంటే వేరే రకంగా ఉంటుంది.
అదే సార్ అప్పుడు అంటే
అంటే పవన్ కళ్యాణ్ గారు pawan kalyan గారి యాక్షన్ ఎలా ఉండాల్సిన అవసరం ఉంది?
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక నియోజకవర్గంలో జరిగితే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, లేదంటే ఆ ఎమ్మెల్యే గారు మంత్రి గారు అయితే మంత్రి గారు, లేకపోతే డిప్యూటీ సీఎం అయితేనో సీఎం అయితేనో వాళ్ళు రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితికి తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడండి నేను అంటున్నది. ఇప్పుడు అక్కడ తీసుకెళ్లారు, వాస్తవంగా pawan kalyan గారి నియోజకవర్గంలో ఏం జరిగినా కానీ ఇమీడియట్ గా అది ఒక పెద్ద న్యూస్ అయిపోతుంది. అట్ the same time అసలు రంగా గారే ఒక పెద్ద న్యూస్ కదా, రంగా గారు ఎంత పెద్ద న్యూస్ అనేది ప్రతి ఒక్కరు తెలుసు ఈ రాష్ట్రంలో. రంగా గారు చనిపోయినప్పుడు కానీ అప్పటి నుంచి కానీ ఈ రోజు వరకు కూడా, ఈ రోజుకి కూడా స్టిల్ ఈ రోజుకి ఏదో ఒక మూలన నాకు తెలిసిన నెలలో నాలుగైదు ప్లేసులు అన్నా కానీ విగ్రహాలు ఈ రోజు కూడా పెట్టుకునేటటువంటి పరిస్థితి ఆయనకుంది, ఆయన మీద అంత అభిమానంతో. అలాంటి వ్యక్తి ఆయన పెద్ద పెద్ద మనకి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులుగా ఆయన పెద్ద స్థానం, ఇంకా స్థాల్వాడు ఆయన. అలాంటిది ఈ రోజుకి ఇంకా తీసుకొచ్చి అక్కడ పెట్టి అది pawan kalyan గారి నియోజకవర్గం ఇంకోటి అనేది కాకుండా కూడా ఇక్కడ ఏంటంటే కులాల మధ్యన పెట్టాలి. ఎట్ the same time మీరు అన్నట్టుగా pawan kalyan గారి నియోజకవర్గం కాబట్టి అక్కడి నుంచే మొదలుపెట్టి ఆయన నియోజకవర్గంలోనే ఏదో కాపులకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పాలని చెప్పేసి ఒక పిచ్చి ఆలోచనతో ఇలాంటి పనులు చేస్తారని నేనైతే ఊహిస్తున్నప్పుడు ఇప్పటి వరకు నాకు తెలియదు. ఇప్పుడు మీ ముందు కూర్చున్న దాకా మాకు దాని గురించి అసలు ఆలోచన లేదు. వీళ్ళు ఏంటంటే ఇలాంటి పిచ్చి నాయాలు చేసే ఆలోచన ఏంటంటే pawan kalyan గారి నియోజకవర్గంలో రంగా గారి విగ్రహాలు విరగొట్టి, సో రంగా గారి విగ్రహాలు విరగొట్టించాడు అంటే pawan kalyan గారి నియోజకవర్గం కొడితేనే అక్కడ ఏమీ లేదు అంటే ఆయనకి ఏమాత్రం మీ మీద అభిమానం ఉందో చూడండి అని రేపు పొద్దున్నే మొదలవుతారు ఒక బ్యాచ్.
ఇదంటే ఇదే ఒక కుట్రలో భాగమని నేనైతే నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా తెలుస్తాం. అది అది జరిగింది కదా, ఉదయం జరిగిందా మధ్యాహ్నం జరిగింది, ఇంకా మనకు టైం మీరు అయితే చెప్పలేదు నాకు.
హ్మ్.
ఏదేమైనప్పుడు కూడా చాలా చాలా స్పీడ్ గానే అక్కడ ఎవడైతే పనిచేశాడో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత దాని వెనకున్నటువంటి కుట్రను కూడా బయట తీసి వాళ్ళకి ఏ రకంగా సమాధానం చెప్పాలో ఆ రకంగా ఖచ్చితంగా సమాధానం చెప్తామండి. ఇక్కడ రంగా గారి విగ్రహం అనేది కదా, అసలు ఆంధ్ర రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, కులాల మధ్యన కుంపట్లు పెట్టాలి, దాని ద్వారా లబ్ధి పొందాలి అని ఎవడు ఆలోచించినా కానీ అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గా తీసుకుంటాము. ఖచ్చితంగా వాళ్ళకి ఏ రకంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ రకంగా ట్రీట్మెంట్ ఇస్తాము. మళ్ళా ఇలాంటి జరగకుండా చూసే విధంగా కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.